శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పూర్వోక్త సంకల్ప ప్రకారేణ యజమానిన గోత్రోద్భవస్య శివగోత్రోద్భవస్య యజమానినామధేయస్య సాయి విష్ణుతేజనామధేయస్య సాన్వి దుర్వాసనామధేయస్య కుటుంబానాం జన్మదిన సందర్భేణ సక్షేమస్థైర్యధైర్య వీర్యవీర్యాభ్యాైరారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్షం చతుర్విధ ఫలపురుషార్థసిద్ధ్యర్థం పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః. నానావిధ పరిమళపత్రపుష్పాణి సమర్పయామి. ఓం వనస్పతేరసోపేతం గంధాఢ్యోదమోత్తమ ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీమన్మహ కాశీ విశ్వే సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. దివ్యపాదారవిందయో ఇతి కర్పూరమంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనంతర శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం కర్పూరం తం దేవం తృణపాత్రే నివేదితం నీరాజనం మయా భక్త్యా గృహాణ మంగళ పరమేశ్వరానంద అక్షం సదాశివ. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఇది కర్పూరమంగళ నీరాజనం సమర్పయామి. నమస్కరోమి. నమస్కార వందనం సమర్పయామి.
అందరికీ నమస్కారం అండి. Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం మేము నిర్వహిస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి మరి ప్రతి ఒక్కరూ మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఒక్క గజానికి 10,000 రూపాయల చొప్పున విరాళాలు సేకరిస్తూ ఉన్నాము. ఒక్క గజం కావచ్చు, 2 గజాలు కావచ్చు, మీరు అందించినటువంటి యొక్క సహాయం పర్మనెంట్గా శిలాపలక పైన కూడా చెక్కించి పెట్టడం జరుగుతూ ఉంది. మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు, వర్ధంతి జయంతి కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఆశ్రమంలో ఉన్నటువంటి 150 మంది అభాగ్యుల కోసం మేము నిర్వహిస్తున్నటువంటి ఒక సొంత గూడు భవనానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ, సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, ఇసుక కావచ్చు, లేదా మరేదైనా ఆర్థిక సహాయం అందించి 150 మంది అభాగ్యుల సొంత గూడు కలని నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.